శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ 29వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి వారికి రేపటి రోజున పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా మీరు రేపటి రోజున నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. లేదంటే ధనపరంగా నష్టం చేకూరే అవకాశాలున్నాయి. కాబట్టి మీరైతే రేపటి రోజున ధనపరంగా జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మేషరాశి స్త్రీలకు అనారోగ్య సమస్యలు అనేవి తగ్గిపోతాయి అనే చెప్పుకోవాలి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి మీరైతే బయటపడతారు. అదేవిధంగా మీకు రేపటి రోజున ఎక్కువగా శ్రద్ధ అనేది తీసుకోకూడదు. ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనులలో తేలికైన పనులు మాత్రమే చెయ్యండి. అదేవిధంగా తేలికైన ఆహారం మాత్రమే తీసుకోండి. రేపటి రోజున మీరైతే అనవసరమైనటువంటి ఆలోచనలు ఏమాత్రము చెయ్యకండి. ఇంట్లో సమస్యలు ఏమైనా ఉంటే గనుక వాటిని తప్పకుండా పరిష్కరించుకుంటారు. దానికి తప్పక పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. ఇక మీకైతే ఇంట్లో సౌఖ్యం పెరుగుతుంది. అనుకున్న పనులు కూడా రేపటి రోజున జరగకపోయినా కానీ అవైతే మరుసటి రోజుకి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే రేపటి రోజున దేనికోసము కూడా బెంగ పెట్టుకోకూడదు. రేపటి రోజున మీరు అప్పులను కానీ అరువులను కానీ ఇవ్వకండి. మిమ్మల్ని కొందరు ధనపరంగా మోసం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఉద్యోగిని ఉద్యోగస్తులకు మీరు చేసేటటువంటి పనులలో శ్రమ అధికం అవుతుంది. అయితే మీకు ఫలితం అనేది పొందకపోయినా కానీ మీ పనులు అయితే తప్పకుండా పూర్తి అవుతాయి. తద్వారా మీకు కొంత ఊరట అనేది పొందుతారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పక ఉద్యోగం ఫలించబోతుందని చెప్పొచ్చు. ఇక ఉద్యోగాన్ని మీరైతే తప్పకుండా పొందుతారు. వ్యాపారస్తులకు రేపటి రోజున పనులు వేగవంతం అవుతాయి. మీ పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అయితే మీ పనిలో ఉండేటటువంటి ఆటంకాలు తొలగిపోతాయని చెప్పొచ్చు. అదేవిధంగా ఒడిదుడుకులు అనేవి కూడా తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు మీ పనుల ద్వారా ధనలాభాన్ని పొందుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు అనవసర ఆలోచనలు ఏమాత్రము చేయవద్దు. అనవసర ప్రయాణాలు కూడా దూరం ఉంచాలి. అనవసరమైన మాటలకు మీరైతే మాట్లాడకూడదు. వీటి వలన మీకు కోపం పెరుగుతుంది, ఆవేశం పెరుగుతుంది, తద్వారా గొడవలకు దారితీస్తుంది. ఈ ప్రమాదంలో అయితే మీరు పడతారు. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. మీరు చేస్తున్న పనులలో పూర్తి శ్రద్ధ పెట్టండి. అలాగే మీ ఆలోచన విధానాన్ని కూడా మార్చుకోవాలి.
ఖర్చుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోని వ్యక్తుల వలన మీకు రేపటి రోజున కొన్ని ఖర్చులు అనేవి పెరిగే అవకాశం ఉండబోతోంది. ఇక ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలను అయితే తీసుకోకూడదు. మీరు ఏం చేసినా కానీ బాగా ఆలోచించి చేయాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండాలి. ప్రయాణాలు చేస్తున్న వాళ్ళైతే తప్పక తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక రేపటి రోజున మద్యపానం సేవించి మాత్రం వాహనాలను ఎట్టి పరిస్థితుల్లో నడపకూడదు. ఆర్థిక విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక భూములను కానీ, ఇళ్ల స్థలాలను కానీ, గృహాలను కానీ కొనుగోలు చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారైతే రేపటి రోజున ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కొందరు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ప్రమాదం కనిపిస్తోంది. కాబట్టి మేషరాశి వాళ్ళు మీరైతే రేపటి రోజున ఈ పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్ళు రేపటి రోజున అప్పులకు దూరంగా ఉండే ప్రయత్నము చేయాలి. అంటే అప్పులను చేయకుండా ఉండాలి. అదేవిధంగా మీరు ఎవరికి కూడా అప్పులను ఇవ్వకూడదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు చెడు వ్యక్తులకు, చెడు వ్యసనాలకు మీరు దూరంగా ఉండాలి. ఇక షేర్ మార్కెట్ ట్రేడింగ్లలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త వ్యవహరించాలి. వినోద కార్యక్రమాలకు మీరైతే రేపటి రోజున డబ్బులను అనవసరంగా ఖర్చులు చేస్తారు. ఈ విషయంలో జాగ్రత్త. మేషరాశి వారు అనవసరమైన వ్యక్తులకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అనవసర సలహాలు మీకైతే వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి మీరు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ మీ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ యొక్క సలహా మాత్రం అస్సలు పాటించవద్దు. అది మీకు లాభాన్ని తెచ్చిపెట్టకపోగా నష్టాన్ని కలిగించేలా చేస్తుంది. అయితే మీరైతే ఈ విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు పాటించడమే మంచిది. అంతేగాని దీనికి సంబంధం లేని వ్యక్తుల సలహాలు మీకైతే ఎట్టి పరిస్థితుల్లో మంచి చెయ్యవు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఖర్చులు పెరుగుతున్నాయని చెప్పొచ్చు. మీరు రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే వివాదాలకు, కోపతాపాలకు, గొడవలకు అయితే దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. లేదంటే మిమ్మల్ని ఇటువంటి అంశాలలో కొంతమంది నష్టానికి గురి చేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్త పడాలి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరైతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు మీ మీద దుష్ప్రచారాలు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. మీకు రేపటి రోజున నరదృష్టి, నరఘోష బాగా పెరిగిపోబోతూ ఉంది. మీ మీద ఏడ్చేటటువంటి వాళ్ళు పెరిగిపోతున్నారు. కాబట్టి మీరైతే రేపటి రోజున ముఖ్యమైన పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. లేదా ఆ పనిని మరుసటి రోజుకి పెండింగ్లో పెట్టడమే మంచిది. ఈ విధంగా ఈ మేషరాశి వ్యక్తులు ఉంటే గనుక ఎటువంటి ప్రాబ్లం అనేది జరగదు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మహాలక్ష్మి అష్టక పారాయణ చేయడం, అదేవిధంగా పంచముఖ హనుమత్ స్తోత్ర పారాయణ చేయడం, అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుడికి ప్రదక్షిణ చేసుకుంటే మంచిది. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.